పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై మూడు ఆ రోజు మనకు జరిగిన పరాభవం ఆ హతవిధి ఎప్పటికీ మర్చిపోలేనిది. ఫైనల్ వరకు ఇరగదీశాం. షమీ వికెట్ల వేట, రోహిత్ శర్మ సెల్ఫ్లెస్ బ్యాటింగ్, విరాట్ ఫామ్లోకి వచ్చిన ఆనందం, లక్షా ముప్పై వేల భారత అభిమానుల సాక్షిగా ఓ సైలెన్సర్ మనల్ని సైలెంట్ చేసి పారేశాడు. అది చాలదన్నట్లు ఓ హెడ్ మాస్టర్ మనం పెట్టిన లక్ష్యాన్ని హల్వా పూరీలా ఊదేశాడు. రిజల్ట్ మన వరల్డ్ కప్ కల చెదిరిపోయింది. రెండు వేల పదకొండు తర్వాత మళ్ళీ మనదే వరల్డ్ కప్ అని బలంగా ఫిక్స్ అయిపోయిన అభిమానులను ఆ రోజు Travis Head, Pat Cummins silent చేస్తే రెండేళ్ల తర్వాత అంత కాకపోయినా అంతకంతా పగ తీర్చుకోవడానికి మనోళ్ళకి అవకాశం వచ్చింది. మినీ వరల్డ్ కప్ అని పిలుచుకునే ఛాంపియన్స్ ట్రోఫీలో సెమీఫైనల్లో ఈరోజు మళ్ళీ ఇండియా ఆస్ట్రేలియా తలపడుతున్నాయి. ఓడినవాడు ఇంటికి, గెలిచినవాడు ఫైనల్కి. సో do or die లాంటి ఈ మ్యాచ్లో మనోళ్ళు ఏం చేస్తారనే టెన్షన్, శర్మగారి సైన్యం ఖచ్చితంగా బదులు తీర్చుకోవాలనే కసి ఈసారి స్పష్టంగా కనిపిస్తున్నాయి టీమిండియా ఫ్యాన్స్లో. రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్లో ఇలానే టీమిండియా సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను ఓడించి ఫైనల్కు వెళ్ళి అక్కడ లంకకు షాక్ ఇచ్చి వరల్డ్ కప్ గెలుచుకుంది. అచ్చం అలానే ఈసారి కూడా ఛాన్స్ వచ్చింది. మళ్ళీ సెమీస్లో ఆస్ట్రేలియాను ఓడిస్తే ఫైనల్లో సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్లో ఓ టీమును ఢీకొట్టి మినీ వరల్డ్ కప్ను కొట్టేసే ఛాన్స్ మన ముందుంది. మరి దుబాయ్లో మన దొరబాబులు ఏం చేస్తారో చూడాలి.